ఆంధ్రప్రదేశ్ మంగళగిరి ప్రాంతంలో ఉన్న కృపా సమాజం పాస్టర్ బేతు వివేక్ గారి యొక్క మందిరం గడిచిన కొద్ది రోజుల క్రితం దారుణమైన అగ్ని ప్రమాదానికి గురి కావడంతో కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు వెంటనే స్పందించారు. దైవజనురాలు శ్రీమతి సునేత్రి సతీష్ కుమార్ గారు ఆ యొక్క మందిరాన్ని దర్శించి, పరిశీలించి, ఆ సేవకులను బలపరిచి వారి కొరకు ప్రార్థించారు. దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు వారిని ప్రేమించి, ధైర్యపరిచి కృపా సమాజం పునర్నిర్మాణం కొరకు పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు.
ఒక చక్కని మందిరం తిరిగి నిర్మించుకోవడానికి, రెట్టింపు ఆత్మలు ఆ సంఘంలో వచ్చి నిన్ను ఆరాధించడానికి, రాబోయే రోజుల్లో ప్రభు నిన్ను మహిమపరిచే మందిరం, ఆ మందిరం మరింత బలంగా కట్టుబడులాగా సహాయం చేయండి. యేసు నామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇంత ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని కనపరుస్తూ ఎటువంటి కష్టమైనా ఎప్పుడూ కాదనకుండా వారికి ఆపన్న హస్తాన్ని అందిస్తున్న కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక.